నా ప్రియమైన బిడ్డలారా, వినండి. ఈ అనంత విశ్వంలో మీరు ఎప్పుడూ ఒంటరివారు కాదు. మీరు పడే ప్రతి కన్నీటి బొట్టూ నాకు తెలుసు. మీ గుండెల్లోని ప్రతి నిట్టూర్పూ నాకు వినిపిస్తోంది. మీరు కష్టాలను చూసి భయపడుతున్నారు. కాని నేను మీకు చెప్పేది ఒక్కటే, కష్టాలను చూసి భయపడకండి. ఈ కష్టాలు మిమ్మల్ని నాశనం చెయ్యడానికి రాలేదు, మీలోని అసలైన శక్తిని బయటకు తీయడానికి వచ్చాయి. మీరు ఎదుర్కొనే ప్రతి పరీక్ష, ప్రతి అవమానం, ప్రతి ఓటమి మీలోని ఒక గొప్ప యోధుడిని మేల్కొలిపేందుకు నేను మీకిచ్చిన వరాలు. మీరు ఎప్పుడైనా గమనించారా? నేను నా కంఠంలో భయంకరమైన నాగుపామును ధరించాను. అది భయానికి గుర్తుకాదు, భయాన్ని జయించి ఆభరణంగా మార్చుకున్న అజేయ శక్తికి గుర్తు. లోకం దేని చూసి వణికిపోతోందో దాన్ని నేను అలంకారంగా మార్చుకున్నాను. మీరు కూడా మీ జీవితంలో ఎదురయ్యే భయాలను చూసి పారిపోవద్దు. వాటిని మీ వ్యక్తిత్వానికి ఆభరణాలుగా మార్చుకోండి. ధైర్యం అనేది కేవలం ఒక గుణం కాదు, అది శివత్వానికి ప్రవేశద్వారం. ఒకసారి ఒక చిన్న బాలుడు ఏడుస్తూ నా దగ్గరికి వచ్చాడు. ప్రభూ, నాకెందుకిన్ని కష్టాలు? నా తోటి పిల్లలంతా హాయిగా ఉంటే నేనెందుకింత సంఘర్షణ పడాలి అనడిగాడు. నేను నవ్వి ఆ బాలుడితో అన్నాను, బిడ్డా, కష్టాలు నీ శక్తిని పెంచుతాయి, భయపడకు అని. ఆ బాలుడు ఆ మాటను గుండెల్లో దాచుకున్నాడు. అతనికి ఎదురైన ప్రతి అవరోధాన్ని ఒక పాఠంగా మార్చుకున్నాడు. ఆకలిని సహనంగా, అవమానాన్ని జ్ఞానంగా మలుచుకున్నాడు. కాలక్రమంలో ఆ పోరాటమే అతడిని ఒక అజేయమైన నాయకుడిగా మార్చింది. చివరికి తను పుట్టిన గ్రామానికి రక్షకుడయ్యాడు. అలాగే ఒక స్త్రీ తన జీవితం బాధలతో నిండిపోయిందని విలపించినప్పుడు ఆ బాధలే తనలోని అంతర్గత కాంతిని వెలిగిస్తాయని నేను ఆమెకు గుర్తుచేశాను. ఆమె తన కన్నీళ్లను ఆయుధాలుగా మార్చుకుని తన కుటుంబానికి కొండంత అండగా నిలిచింది. గుర్తుంచుకోండి, ఈ విశ్వం ఒక గొప్ప పరీక్షాస్థలం. మీరు ఇక్కడికి వచ్చింది కేవలం సుఖాలను అనుభవించడానికి మాత్రమే కాదు, ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవడానికి వచ్చారు. సహనం, ధైర్యం, నిస్వార్థమైన ప్రేమ ఇవి అలవర్చుకున్నప్పుడే మీరు నాలోని శివత్వాన్ని చేరుకోగలరు.
మీరు ఎదుర్కొనే ప్రతి అవమానం మీలో వినయాన్ని పెంచుతుంది. ప్రతి వైఫల్యం మీలో విజ్ఞానాన్ని నింపుతుంది. కష్టాలు మీ శత్రువులు కావు, అవి కఠినంగా కనిపించే మీ గురువులు. విజయం అంటే బయట సాధించే ఆస్తులు కాదు, కష్టాల సుడిగుండంలో కూడా చెదరని అంతరంగ శాంతి. మీరు ఎప్పుడైనా నిరాశలో ఉండి చీకటి మిమ్మల్ని కమ్మేస్తున్నట్లు అనిపించినప్పుడు నా మాటను స్మరించండి. మీరు శివుడి సంతానం, మీలో శివత్వం ఉంది. మీరు పడే ప్రతి కష్టం మీలోని ఆ దైవిక అగ్నిని రాజేసే ఇంధనం మాత్రమే. నిలబడండి, ధైర్యంగా ముందుకు సాగండి. మీరు ధైర్యంగా అడుగువేస్తే ఈ మొత్తం విశ్వం మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంటుంది. భయం అనేది శక్తి కాదు, అది ఒక భ్రమ. ధైర్యమే అసలైన శక్తి. ప్రేమతో జీవించండి, సహనంతో పోరాడండి. అప్పుడు మీరు శివత్వమనే పరమానంద స్థితిని చేరుకుంటారు. ఓం శాంతి శాంతి శాంతి.